900, 950, 18,000, 18,000, 18,100, 25 బస్తాలే. 18,100, 100, 200, 300, 400, 500, 600, 600, 700, 700, 800, 800, 800, 18,800, 18,800, 900, 900, 19,000, 19,000, 100, 100, 100, 200, 200, 200, 300, 300, 300, 19,300, 25 బస్తాలు.
900. 200. ఎన్ని బస్తాలండి? 400.
400, 400, 400, 400, 19,400, 19,400, దో 19,400, అడై 400, 400, 400, 19,400, 400. పాట మీదేనా? 20,000 రాసుకో.
2000 ఆడదండి. 5 రూపాయలు.
5 రూపాయలు అట. తీన్ పాట 19,000.